హాయ్ అండి, అందరూ బాగున్నారండి. ఈరోజు ఆదివారం స్పెషల్ మామిడికాయ బోటి అండి. మరి వండి చూపిస్తున్నాను చూడండి. మరి మరి కిలో బోటి తీసుకున్నామండి. వేడి నీళ్ళు వేసి చక్కగా కడిగి పెట్టామండి. మరి కుక్కర్లో ఉడకబెట్టుకుంటాము చూడండి. మరి ఒక స్పూనుడు పసుపు వేసుకుని మరి కొన్ని వాటర్ వేసుకుని మరి ఒక ఐదు విజిల్ రానిద్దామండి. స్టవ్ మీద పెట్టామండి. మరి ఉడికిపోయిందండి. మరి ఐదు విజిల్కి కర్రీ ఉడికిపోయింది. మరి బోటి మరి ఇప్పుడు సగం మామిడికాయ మేము వేసుకుంటున్నామండి. ఎందుకంటే అది పుల్లగా ఉన్నదండి. పులుపు లేకపోతే ఒక మామిడికాయ వేసుకోవచ్చు. పుల్లగా ఉంది కాబట్టి మేము సగం వేసామండి. ఒక వంద గ్రాములు ఆయిల్ పోసుకుంటున్నాము గిన్నెలో. మరి స్టవ్ మీద ముందు పెట్టుకున్నామండి. మరి ఆయిల్ కాగినాయండి. మరి ఆనియన్స్ వేసుకుంటున్నామండి. మరి మరి కలుపుకుందామండి. మరి కొంచెం పసుపు వేసుకుందాము, కలుపుదామండి. మరి ఆనియన్స్ వేగినాయండి. మరి చూసారు కదా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాము. చక్కగా ఆనియన్స్ మగ్గినాయండి. మరి ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు రెండు స్పూన్లు వేసుకుందామండి. కలుపుదామండి. చూసారు కదా, చక్కగా మగ్గింది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా. మరి ఆయిల్లో మగ్గిందండి. మరి బోటి వేసుకుందాము, కలుపుకుందామండి. అది కూడా మరి ఆయిల్లో కలుపుకుందాము. మరి చక్కగా కలుపుకొని ఆ వాటర్ కొంచెం ఇంకాలండి. మరి ఇంకితే బాగుంటుంది. మరి ఒక రెండు స్పూన్లు స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నామండి. మరి అది చిన్న స్పూన్ కాబట్టి మేము మూడు స్పూన్లు వేస్తున్నాం, కానీ లెక్క ప్రకారం రెండే స్పూన్లు అండి. అది కలుపుకుందామండి. మరి ఇప్పుడు ఈ బోటీలో వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఇంకిపోతే అప్పుడు బాగుంటుందండి. మరి ఒక రెండు స్పూన్లన్నర కారం కూడా వేసుకుంటున్నామండి. కలుపుకుందామండి. చక్కగా ఇది మరి వాటర్ ఇంకేదాకా మగ్గనిస్తే బాగుంటుందండి. చూశారు కదా, మేము మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాము. వీడియో లెంత్ అవుద్దని తొందరగా. మరి ఆ వాటర్ అంతా ఇంకిపోయినాక మరి మామిడికాయ ముక్కలు వేస్తున్నామండి. కలుపుదామండి. మరి మామిడికాయ ముక్కలో కూడా కొంచెం సేపు ఉడక కొన్ని వాటర్ పోసుకుందామండి. మరి ఒక గ్లాసుడు వాటర్ పోసుకుందాము. మరి కలుపుకుందామండి.
ఇంకా కొన్ని పోసుకుందామండి. ఎందుకంటే మరి మనం మామిడికాయ ముక్కలు బోటి రెండు కలిపి ఉడకాలి కాబట్టి ఉడికితే బాగుంటుందండి. మరి మేము మూత పెడతలేదండి, అందుకే అది మగ్గిపోయిందండి, ఉడికి ఉడికిపోయిందండి. మరి కూర మరి కొంచెంసేపు ధనియాల పొడి కొత్తిమీర కూడా వేసి ఉడకబెడదామండి. మరి మా అమ్మ వాళ్ళు కూడా ఇలాగే వండుతారండి. మా అమ్మ మా అమ్మమ్మ కూడా ఇలాగే వండేదంటండి. మరి మీరు కూడా ఇలా వండుకొని తింటారని ఆశిస్తున్నానండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. మరి ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మరి కొత్త మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మరి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి స్టవ్ కూడా ఆఫ్ చేసుకుంటున్నామండి. కూర ఉడికిపోయింది. మీరు కూడా ఇలా చేసుకుని తిని ఎలా ఉందో మాకు చెప్పండి. ఉంటామండి, బాయ్ అండి.